మీ దగ్గరికి.
మీరు మళ్ళీ ఈ రోజు అదే పొద్దుతో అనైతికంగా మీరు వస్తున్నారు.
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు ప్లీజ్.
మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కోట్లాది మంది అభిమానులు ఈ రోజు మానసిక క్షోభ అనుభవిస్తున్నారు pawankalyan తీసుకున్నటువంటి అనైతిక నిర్ణయం పట్ల. దయచేసి మీరు పునరాలోచించాలా.
ఎస్ సురేష్ గారు, I come to again please. Suresh గారు, ఆంజనేయ రెడ్డి గారు
కనీసం మీ అభిమానుల పట్ల మీరు జాలి చూపించండి, వారి మనోభావాల్ని కనీసం మీరు గౌరవించండి.
సార్,
మీరు అనైతికంగా
సురేష్,
సెంట్రల్ పార్టీలు
ప్రవర్తిస్తూ ఇదేంది ఇది లేనిపోని నిందలు మా మీద వేస్తున్నారు.
నా టర్న్ అది. సురేష్ ప్లీజ్.
ప్రజలకి
ప్లీజ్.
యా చెప్పండి చెప్పండి శ్రీశైలం గారు.
ఆంజనేయ రెడ్డి గారు,
1,50,00,000 కుటుంబాలకి లబ్ధి జరిగినటువంటి పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సీటును కూడా గెలుచుకోలేదు. భారతీయ జనతా పార్టీ, telugudesam పార్టీ మిత్రంతో కొన్ని సీట్లు 14 to 19 గెలుచుకున్నా 19లో కూడా నోటాతో పోటీ పడేటటువంటి పరిస్థితి. ఇంకా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, జాతీయ పార్టీలు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ పైన ఒక అంశాన్ని క్లియర్గా ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళబోతున్నారా, బీజేపీ tdp janasena కూటమిలో కలవబోతుందా, క్లారిటీ ఏమిస్తారు?
శ్రీశైలం గారు, నేను మీకు మొదట్లోనే నా ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పాను.
ఎస్
మాది జాతీయ పార్టీ, జాతీయ విధానాలు కొన్ని ఉంటాయి, జాతీయ నాయకత్వము కొన్ని విధానాలు ప్రకటిస్తారు. జాతీయ నాయకత్వము రాష్ట్ర నాయకత్వాన్ని విశ్వాసంలోకి తీసుకుని రాష్ట్రంలో ఉండే రాజకీయ పరిస్థితులని గమనించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం ప్రకారం మేము పనిచేస్తాము. నేను మొదట్లోనే చెప్పాను, మాది ప్రాంతీయ పార్టీ కాదు, పైపచ్చి కుటుంబాల పార్టీ అంతకంటే కాదు. ఒక కుటుంబం తీసుకునే నిర్ణయాలు పార్టీ మీద రుద్దే పరిస్థితి మా దగ్గర ఉండదు. మాది జాతీయ పార్టీ. నేను అనేక సందర్భాల్లో చాలా స్పష్టం చేశాను, మేము మా యొక్క రాజకీయ ప్రయోజనాల కంటే రాష్ట్రం యొక్క ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రము ఆర్థికంగా గాడిలో పడాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయము. దానికోసము ఏ నిర్ణయం తీసుకోవాలా, ఏ సమయంలో తీసుకోవాలనేది మా పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది. మాకు పూర్తి విశ్వాసం ఉంది మా నాయకత్వం మీద, రాష్ట్ర నాయకత్వం మీద, కేంద్ర నాయకత్వం మీద. సరైన నిర్ణయమే తీసుకుంటారు. ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, బీజేపీ ఈ విధంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో దాని ప్రకారం భారతీయ జనతా పార్టీ నడుస్తుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరో కూడా ఆందోళన చెంది, ఎవరో కూడా ఏం జరుగుతుంది, ఏ నిర్ణయం తీసుకుంటుందో బీజేపీ అని ఆందోళన చెందవలసిన అవసరం లేదు, టెన్షన్ పడవలసిన అవసరం లేదు. That is our decision, that is మా నాయకత్వము రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంటుంది. ఒకటి. రెండోది, నేనేమంటున్నా అంటే రాష్ట్రంలో అధికార పార్టీ విషయంలో మీరు చెప్పారు కొంత మాకు ఈ రాష్ట్రంలో బలము తగ్గింది. మొదట్లో మేము 2014లో chandrababu నాయుడు గారితో మేము అలయన్స్ లో ఉన్నాము, tdp తోటి 4 సీట్లు గెలుచుకున్నాము, 2 లోక్సభ సీట్లు గెలిచాము, 4లో అసెంబ్లీలో మా వాళ్ళు 2 మంత్రులు ఉన్నారు. మధ్యలో కొన్ని స్పర్ధలు, మనస్పర్ధలు వచ్చేసాయి, విడిపోయారు. chandrababu నాయుడు గారు ఏకపక్షంగా తీసుకున్నారు. మేము శ్రీశైలం గారు, మీరు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ హిస్టరీ తీసుకోండి. ఈ యొక్క పొత్తులతోటి పొత్తు ధర్మాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ, ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ తోటి రాజకీయ ఒప్పందానికి వచ్చిన తర్వాత కష్టమైన నష్టమైన ఆ పార్టీతోటి నడుస్తుంది. మాకై మేము ఆన్ our own ఎప్పుడు కూడా పొత్తులో నుంచి బయటికి రాలేదు. అది మహారాష్ట్రలో కానివ్వండి, లేదా బీహార్లో కానివ్వండి, లేదా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎక్కడైనా మీరు చూసుకోండి, మేము పొత్తు ధర్మాన్ని పాటిస్తాము. మాతో విడిపోయిన వాళ్లే ఉన్నారు, కానీ మేము ఎప్పుడు పొత్తులో నుంచి బయటికి రాలేదు. chandrababu నాయుడు గారు ఆయన యొక్క రాజకీయ ఆలోచనలు, రాజకీయ కారణాలు, ఆయన యొక్క ఏ విధంగా ఆలోచన చేశాడో ఆ రోజు బయటకు వచ్చారు. మేము ప్రభుత్వం, ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి బయటకు వచ్చారు, మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి బయటకు వెళ్ళాము. నేనేమంటున్నా అంటే మారిన రాజకీయ పరిస్థితుల్లో గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ నిర్ణయం తీసుకుంటుంది. ఏ నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు, విశాలమైన ప్రయోజనాలు, వారి యొక్క ప్రయోజనాలే ముఖ్యం కాబట్టి మేము నిర్ణయం తీసుకుంటాము. ఒకటి స్పష్టము, ఈ ప్రభుత్వము చాలా ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకుంటుంది.
Yes
ఈ ప్రభుత్వం శాశ్వత అభివృద్ధి కానివ్వండి, ఈరోజు రోడ్లు మనం చూస్తున్నాం ఎంత భయానకంగా ఉన్నాయి రోడ్లు. రోడ్ల విషయంలో ఈ ప్రభుత్వానికి శ్రద్ధ లేదు. ఈ ప్రభుత్వానికి ఉండే శ్రద్ధ ఏమిటంటే ప్రజా అది ఆకర్షక పథకాలు, ప్రజా ఆకర్షక పథకాలు, అవి ప్రజా సంక్షేమ పథకాలు అని చెప్తున్నారు. ప్రజా ఆకర్షక పథకాల పేరుతోటి ప్రజల్ని ఆకట్టుకొని, వివిధ వర్గాలను ఆకట్టుకొని ఆ ఓట్లన్నీ కూడా గంపగుత్తగా తీసుకొని ఎన్నికల్లో గెలవాలని ఉన్నారు. కానీ ప్రజలు అంత తెలివి తక్కువగా లేరు. మొదట్లో కొంత ఈ అధికార పార్టీ ట్రాప్ లో పడ్డప్పటికి కూడా ఈరోజు ప్రజలు రియలైజ్ అవుతున్నారు, తెలుసుకుంటున్నారు. ఉదాహరణకి అమరావతి విషయంలో మొదట్లో ఈ ప్రభుత్వం చేసిన చర్యలు ప్రజలు పెద్దగా దృష్టి పెట్టలేదు.
yes
మూడు రాజధానులు తప్పేమిటి, లేదా అభివృద్ధి జరిగితే మంచిదే. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు, ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ ప్రభుత్వం ఓడిపోవడానికి 4-5 ప్రధాన కారణాలు: అమరావతి, రాజకీయ కక్షలు, మద్యము. శ్రీశైలం గారు, నాకు బాగా గుర్తుంది, 2019లో ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చెప్పిన మాటలకి ఈ రాష్ట్రంలో ఉండే సాధారణ కుటుంబాలు, మహిళలు, బిలో మిడిల్ క్లాస్ మహిళలు, పేదలు కూడా చాలా నమ్మారు.
yes
ఎందువల్లంటే ఈ మద్యం వల్ల వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, వాళ్ళ కుటుంబాల్లో ఆర్థికంగా చితికిపోతున్నాయి, పిల్లలు చదివించుకునే పరిస్థితి లేదు, ఈదులు పడిపోతున్నారు. కాబట్టి ఈ మద్యాన్ని నేను నిషేధిస్తాను, దశల వారి నిషేధిస్తానని చెప్పిన మాటని ఈ రాష్ట్రంలో మహిళలు పెద్ద ఎత్తున విశ్వసించారు, పెద్ద ఎత్తున నమ్మారు.
yes Anjaneya Reddy గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
నమ్మి ఓట్లు వేశారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు, మహిళలు రియలైజ్ అవుతున్నారు.
ఎస్
నేను సురేష్ ఒక్క ప్రశ్న అడుగుతున్నాను. సురేష్ నాకంటే చిన్నవాడు కాబట్టి నేను సురేష్ అని పిలుస్తున్నాను. ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు దశల వారీ మద్య నిషేధం చేస్తామన్నారు, ఇప్పుడు ఏ దశలో ఉన్నాము? రెండవది, చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను సంపూర్ణ మద్య నిషేధం చేయకుండా 2024లో ఎన్నికలకు రానని చెప్పారు. దానికి మీరు కట్టుబడి ఉన్నారా? మీరు కట్టుబడి ఉంటే దాన్ని మీ ముఖ్యమంత్రిగా ప్రకటిస్తారా? వీటికి సమాధానాలు చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలకు అర్థం అవుతుంది.
ఎస్ బాబు పాలూరి గారు, బాబు పాలూరి గారు, ఒక ఆసక్తికరమైనటువంటి వాస్తవం వెలుగులోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019 సంవత్సరం నుండి ఈ రోజు వరకు ఒక్క ఆదివాసీకి కూడా గృహాన్ని నిర్మించి ఇవ్వలేదనేటటువంటి కటిక నిజం వెలుగులోకి వచ్చింది.
ఎస్ సార్.
కట్టినటువంటి 27,000 గృహాలు కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోని నిర్మించారు. ఒక్క చిల్లిగవ్వ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేటటువంటిది కేటాయించలేదు. ఒక అల్లూరి జిల్లాలోనే 32,000 ఆదివాసుల గృహాలు రిక్వైర్మెంట్ ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసినటువంటి ప్రతి ఆదివాసీ గృహానికి కేంద్ర ప్రభుత్వ నిధులే కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇవ్వలేదు. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
సార్, అదే ఈ విషయంలోనే అంటే జగన్ ఎంత కర్కటంగా ఉంటాడు, ఎంత దుర్మార్గమైన ఆలోచనతో ఉంటాడు అనేది ఈ ఒక్క అంశంతోనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సొంత కుటుంబీకులనే బయటికి పంపించుకున్న వ్యక్తి ఈ ఎస్టీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, ఈ గిరిజన ప్రాంతం ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంటే ఇది సాంప్రదాయంగా బై డిఫాల్ట్ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ కి వచ్చింది.
ఎస్
ఎందుకంటే అది రాజశేఖర రెడ్డి గారి ద్వారాగానో లేకపోతే కాంగ్రెస్ రూపంగానో దీనికి వచ్చింది. వచ్చిన దాన్ని కూడా నిలబెట్టుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో ముఖ్యమంత్రి. గిరిజనులకు అంత చేశాను ఇంత చేశాను అంటాడు. ఐటీడీఏ నిధులను కూడా ఈ రోజు ఎన్ఆర్జీఎస్ కి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడ రోడ్లు వేసుకున్నారు వీళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళ వారికి, వీళ్ళ ఇళ్ళకి, వీళ్ళ బంగ్లాలకి. అలాంటి అంశాల మీద janasena పార్టీ చాలా అంశాల మీద మా ప్రాంతంలోనే పోరాటం చేస్తుంది. మేమే బెస్ట్ ఎగ్జాంపుల్.
ఎస్
అంటే ప్రతి ఒక్క అంశంలో కూడా ఫెయిల్ అయిపోయి, అంటే వీళ్ళ ముఖ్యమంత్రి ఏమో అభివృద్ధికి దూరంగా అప్పుడికి దగ్గరగా ఉంటాడు, ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్ దగ్గరగా ఉంటాడు. వీళ్ళ క్యాడర్ ఏమో వాస్తవాలకు దూరంగా అసత్యాలకు దగ్గరగా ఉంటారు. ఈరోజు సురేష్ గారు ఇప్పుడు ఎంత చాలా ఘంటాపదంగా మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్న ప్రశ్నలు ఒకటి, ఆయన చెప్తున్న సమాధానంలో ఒకటి. అయ్యా మద్యపాన నిషేధం చేశాకే కదా మీరు ఎలక్షన్కి వస్తారు, దానికి సమాధానం చెప్పండి అంటే ఆ పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ బాబు ఇలా అన్నారు, లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఎలా మరి కలిసిపోతారని అంటున్నారు. మరి దానికి సమాధానంగా మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ మంత్రివర్గంలో, మీ ఎమ్మెల్యేలు, మీ కేబినెట్ లో ఎంతమంది జగన్మోహన్ రెడ్డిని, విజయలక్ష్మి గారిని బండబూతులు తిట్టి నరహంతకులు ఇల్లు, వీళ్ళు చర్చలు కూడా జైలు కాదు తీహార్ జైల్లో పెట్టాలి, ఉరిశిక్ష వేయాలని చెప్పి ఇక్కడ బొత్స బాబు నుంచి ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి అక్కడ కన్నబాబు వరకు మాట్లాడిన వ్యక్తుల్ని మీ పార్టీలోకి తీసుకొచ్చి మంత్రులకు అవకాశం ఇవ్వలేదా మీరు?
మీరు దాని గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, అర్హత లేదు. ఇంకొకటి ఆయన ఇంకొకటి చెప్తాడండి, 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత, ఇప్పుడు 2019లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత అని చెప్పి. మీరు ఎవరో చదువు సంధ్య లేని వాళ్ళకో లేకపోతే సమాచారం లేని వాళ్ళకో చెప్తే అర్థం చేసుకుంటారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ఒక్క ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. 10 సంవత్సరాల కిందట రూపాయి కొన్న విలువ, 100 రూపాయలు కొన్న విలువ, ఇప్పుడు 100 రూపాయలు కొన్న విలువ ఒకటేనా?
బాబు పాలూరి గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
సార్ కంక్లూజన్ పాయింట్ అదే, నేను అంటే ప్రజలకు కూడా అర్థం కావాలి కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది అర్థం చేసుకోవాలి.
ఎస్
2014లో ఆర్థిక పరిస్థితి గురించి, 2019లో ఆర్థిక పరిస్థితి గురించి ఆ మాత్రం తేడా తెలియదండి. 2014లో ఎక్కడ భూమి అడిగితే అమ్మితే రూరల్ ప్రాంతంలో 2 లక్షల రూపాయలు, 2019లో 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఉంది. దానివల్ల రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు నేను ప్రభుత్వానికి కట్టే ఆదాయం పన్ను ఎంత, దానివల్ల పెరిగిన ఆదాయం ఎంత. అలాగే 10 రూపాయలు ఉన్న బస్ ఛార్జ్ ఈ రోజు 30 రూపాయలు ఉంది, దానివల్ల పెరిగిన ఆదాయం ఎంత. కరెంటు ఛార్జీలు ఆ రోజు 100 రూపాయలు ఉంటే ఈ రోజు 300 ఉంది, దానివల్ల పెరిగిన ఆదాయం ఎంత. ఇదంతా కూడా ఆర్థికంగా బలపడినట్టు కాదా? కానీ ఆర్థిక వనరులు సృష్టించకుండా ఈ ఏవైతే పన్నులు ఉన్నాయో ఈ పన్నులు పెంచేసి, లేకపోతే ఈ పెర్ క్యాపిటా ఇన్కమ్ అంటే నా జీతం 2014లో 10,000 ఉంటే ఈ రోజు నాకు 1,50,000 వస్తుంది అన్నప్పుడు నేను దానికి తగ్గట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ కడతాను. దాన్ని వీళ్ళు గొప్పగా వీళ్ళు అలా చెప్పుకుంటారు.
ఎస్
ఇది నేను సంపాదించుకున్నది, నేను వ్యక్తిగతంగా ఎదుగు.
ఎస్ బాబు గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. విజయకిరణ్ గారు, మంత్రి మెరుగు నాగార్జున గారు ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్య చేశారు. chandrababu నాయుడు గారికి మతి స్థిమితం లేదు, ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల వివక్ష ధోరణితో chandrababu నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. జడ్జిల నామినేషన్ ఇచ్చేటప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ప్రస్తావించారు. ఎట్లా కౌంటర్ ఇస్తారు? 30 seconds answer.
Merugu Nagarjuna గారు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను బానిస అని క్లియర్గా స్పష్టంగా చెప్పేశారు. ఈరోజు నువ్వు ఏ కులాల కోసమైతే నువ్వు రిప్రజెంటేటివ్గా అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా నీకు రిజర్వేషన్లో మంత్రి అయ్యావు, ఎమ్మెల్యే అయ్యావు. ఈ రోజున దళితులకు సంబంధించి మూత్రం తాగించినప్పుడు నువ్వు మాట్లాడాల, చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు నువ్వు మాట్లాడాలా, ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసినప్పుడు నువ్వు మాట్లాడాలా, 27 పథకాలు రద్దు చేసినప్పుడు మాట్లాడాలా, పీజీ చదవకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అతి క్రూరమైన నిర్ణయం, పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ తీసినప్పుడు మాట్లాడాలా. నీ కమ్యూనిటీకి సంబంధించిన ఒక్క ఇష్యూ మీద కూడా నువ్వు అడ్రస్ చేయకుండా, ఈ ప్రభుత్వాన్ని నిలదీయకుండా, కనీసం విజ్ఞప్తి చేయకుండా chandrababu నాయుడు గారిని విమర్శించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మార్కులు కొట్టొచ్చు అనేటువంటి ఒక కుయుక్తులతో చేసినటువంటి విమర్శలే. ఎందుకంటే Guntur జిల్లాలోనే నువ్వు చెల్లని రూపాయి అయ్యావు.
Yes yes సురేష్ గారు 30 seconds conclusion point. Conclusion పాయింట్లో మోపిదేవి వెంకటరమణ గారు మనసు చంపుకొని ప్రభుత్వంలో పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. 30 సెకండ్స్లో ఆన్సర్ అండి ప్లీజ్.
సార్ మీకు 30 సెకండ్స్ ఇస్తే వివరణ మన వాళ్ళు చాలా ప్రశ్నలు లేవనెత్తారు. నేను నాకు సరైన వివరణ ఇవ్వలేదని మళ్ళీ వాళ్ళే అంటారు.
Please, I cannot ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్
3 పాయింట్లకు వివరణ ఇస్తానండి, మీరు అన్నట్టు 30 సెకండ్స్ లోనే ఇస్తాను. మన tdp నాయకులు మాట్లాడే మాటలు ఎంతసేపు దళితులకు మాకు జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారన్నారు.
please.
chandrababu Naidu గారు అసలు దళితులుగా ఎవరు పుట్టాలని కోరుకుంటారన్నారు.
Yes
27 పథకాలు రద్దు చేశారు లేదా చెప్పండి.
అంబేద్కర్ గారు పుట్టింది ఏం లేదని చెప్పేసి nara lokesh గారు అన్నారు.
ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు చేస్తున్నారా? మేము ఉన్నదే కదా చెప్తా
yes
అయ్యా, ఎస్సీ ఎస్టీ జాబితాలో కలుపుతానని చెప్పేసి మీరందరూ కూడా రజకుల్ని మోసం చేయనట్టు, ముదిరాజుల్ని మోసం చేయనట్టు, ఎన్నో కులాలు ఎస్సీలుగా మారుస్తానని చెప్పి మీరు మోసం చేశారు.
ఉన్నాం, ఉన్నదానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపు chandrababu నాయుడు గారు అనని మాటలు మీరు ఆపాదిస్తా ఉన్నారు, అనని మాటలు మీరు ఆపాదిస్తా ఉన్నారు. ముందు వెనక కట్ చేసి, ముందు వెనక కట్ చేసి వీళ్ళ మాటలు ఎంత దారుణంగా అంటే, ఇదిగో చూడండి, నారాసుర రక్త చరిత్ర అంట.
ఆ దాని గురించి మన దగ్గర సమాధానాలు ఉండవు. అలా కాదు, అలా కాదండి.
వీళ్ళు చేసే దుర్మార్గపు నిర్ణయాలు ఇట్లా ఉంటాయి.
600 హామీల్లో 8 బీసీ కులాలు,
వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా
yes Suresh గారు thank
8 BC కులాలు.
దిగజారుతారు.
you, Babu Paluru గారు thank you, Anjaneya Reddy గారు ధన్యవాదాలు, విజయ్ కిరణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కానీ pawankalyan గారు పర్యటించేటటువంటి 3 రోజులలో ysrcp సిట్టింగ్ 8 మంది ప్రజాప్రతినిధులు పవన్